ఆయికొట్టు అధ్యక్ష దాంట్లో ముప్పై వేల ఎకరాలు దాదాపు నా నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష మాది టైల్యాండ్ దీంట్లో థర్టీ సెవెన్ టీఈ పనులు ఎంతవరకు ముగింపు అవ్వలేదు అధ్యక్ష మొన్న అది క్లోజ్ చేయించాము మళ్ళీ రీఎస్టిమేట్ చేసాము దానికి మిగతా ఆర్ఎంసి పనులు ముగించవలసిందిగా కోరుకుంటూ అక్కడ వత్సవలస లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి ప్రపోజల్ పెట్టాం అది కూడా పరిశీలించవలసిందిగా మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి తెలియజేసుకుంటూ కళింగపట్నంలో ఉన్న ఎత్తిపోతల పథకం తొంభై శాతం పనులు పూర్తి అయిపోయి అక్కడ మోటార్స్ అన్నీ వచ్చేసి గత ఐదు సంవత్సరాల నుండి తుప్పు పట్టిపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష ట్రాన్స్ఫార్మర్స్ కూడా పెట్టేశాం దాన్ని కూడా మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి త్వరగా దాన్ని పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ ఏదైతే నేరడ్ బ్రిడ్జ్ నా సెకండ్ ఫేజ్ ఉందో అది ఎంతవరకు వంశధార మనకి ఒరిస్సాతో ట్రిబ్యునల్ క్లియరెన్స్ ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ వాళ్ళు కోర్టుకి వెళ్ళారు ఇప్పుడు మనకి ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కనుక అది తేలిస్తే మా జిల్లాకి జేవనాడైనటువంటి ఈ సెకండ్ ఫేజు క్లియర్ అవుతుంది అధ్యక్ష సైడ్ వీర్ ద్వారా